ఇక్కడ శేషాలు వచ్చింది. ఏం చేద్దాం? మోదీ వరుస సమీక్షలు, కీలక మంత్రులతో సీసీఏ సీసీపీఏ భేటీలు, ఉగ్రదాడి తర్వాత కశ్మీర్లో భద్రతపై ఆరా, సెక్యూరిటీ అప్రమత్తపై చర్చలు, అట్లే అప్రమత్తతపై చర్చలు, పార్లమెంట్ ప్రత్యేక సెషన్ డిమాండ్ పరిశీలన, అజిత్ దోవల్తో ప్రత్యేక భేటీ, పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంపై ఉత్కంఠ అంటూ పార్లమెంటు స్పెషల్ సెషన్ పెట్టాలని చెప్పేసి నిన్న మల్లికార్జున ఖర్గే రాజ్యసభ ఎంపీ, అట్లే ప్రతిపక్ష నాయకుడు, సో కాంగ్రెస్ నాయకుడు అగ్రనాయకుడు చెప్పినటువంటి అంటే రిలీజ్ చేసినటువంటి లెటర్ ఏంటిదంటే ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నారు, మీరు స్పెషల్ సెషన్ పెట్టండి, చర్చ చేద్దాం, దాని ప్రకారంగా ఏమన్నా డిసిషన్స్ తీసుకోవచ్చు అని చెప్పి నిన్న అన్నట్టుగా. సో అందుకోసమే వరుసగా సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందన విషయంలో త్రివిధ దళాధిపతులకు సంపూర్ణ స్వేచ్ఛ ఇస్తూ కేంద్ర ప్రభుత్వం మంగళవారం నిర్ణయించిన నేపథ్యంలో ఇక త్రివిధ దళాధిపతులకి అంటే మీకు అందరికీ తెలుసు, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఈ ముగ్గురికి ఈ ముగ్గురికి సంపూర్ణమైన స్వేచ్ఛ. మీరు ఏం డిసిషన్ తీసుకుంటారో తీసుకోండి, మీరు ఎట్లా యుద్ధం చేస్తారో చెయ్యండి, ఎక్కడ ఏ కట్టుబాటు లేకుండా అంటే ఏ నియంత్రణ లేకుండా మీకు అన్నీ కూడా ఫ్రీడమ్ ఇచ్చే అంతా కూడా ఫ్రీడమ్ ఇచ్చేస్తూ ఉన్నాం, లిబర్టీ కూడా ఇచ్చేస్తూ ఉన్నాం, మీరు దాన్ని వాడుకొని ఏం చేస్తారో చేయండి, కానీ ఎక్కడికి వెళ్ళి వాళ్ళని మట్టు పెట్టాలనే ప్రయత్నంలో ప్రధానమంత్రి చెప్పినట్టుగా మనం మొన్న చూసినాం, అందరం కూడా ఆ వాట్సాప్లలో పెట్టుకున్నాం కూడా స్టేటస్. ఇక ప్రధానమంత్రి యుద్ధంకు అంటే మొదలు మొదలు పెట్టేసిండు, ఇంకా ఆల్రెడీ వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసిండు అని చెప్పి అన్నారు కదా. సో అందుకే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తూ అయితే కీలక పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలో కేబినెట్ భద్రతా కమిటీ అట్లే సమావేశమైంది. ప్రధాని అధికారిక నివాసంలో జరిగిన ఈ భేటీలో ఉగ్రదాడి తర్వాత జమ్మూ కాశ్మీర్లో ప్రస్తుతం నెలకొన్న భద్రతా సమస్యల గురించి చర్చ చేసినట్టుగా మాట్లాడుకుంటా ఉన్నారు. సో ఇక్కడ దీనికైతే ఎవ్వరు కూడా నో చెప్పే ప్రసక్తి లేదు, నో అనేటోడు కూడా లేడు. ఇక ఎవడన్నా పాకిస్తాన్కి ఇష్ట అంటే పాకిస్తాన్ని ప్రేమించేటోడు ఉంటే తప్ప ఇక పాకిస్తాన్ మీద దండయాత్ర వద్దు, యుద్ధం వద్దు అనేటోడు ఈ దేశంలో లేడు నాకు తెలిసి. ఉన్నోడు ఉంటే వాడు ఈ దేశమోడు కాదు, ఆయన లోపల వారుతుంది ఈ దేశం రక్తం కాదనుకోవాలి, ఆడ తాగుతున్న నీళ్ళు మనవి కావనుకోవాలి. పక్క పక్క పొంటోని మోచేతి నీళ్ళు తాగుతున్నాడు కాబట్టి వాడికి ఆ ఉద్దేశం ఉంటుంది.